అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చూడండి, మన యొక్క ఆత్మీయ జీవితంలో వృద్ధి కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి 7 మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటి మాట యుక్తి. చూడండి, ఆదికాండము 3వ అధ్యాయం మొదటి వచనం చదువుతూ ఉన్నాను. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగెను. దేవుని పిల్లలారా, ఏదైనా తోటలో సర్పము యుక్తి గలదై ఉండి అవ్వమును మోసము చేసి తినకూడనటువంటి పండు, అనగా దేవుడు తినవద్దు అని సెలవిచ్చినటువంటి పండు తిననట్లు చేసి ఆదాము అవ్వలు ఏదైనా తోటలో నుండి పంపివేయబడినట్లు చేసి ఈ భూమి మీదకి పాపమును, శాపమును, మరణమును తీసుకుని వచ్చి సాతాను అనేకమైనటువంటి శోధనలు మానవులలో కలిగించి ఈ సృష్టిని, మా దేవుని యొక్క సృష్టిని పాడు చేయాలని చూసినప్పుడు దేవాది దేవుడే పరలోకంలో నుండి నరునిగా దిగివచ్చి ప్రాణమిచ్చి నరులను రక్షించి ఉన్నారు. అయితే దేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే రక్షింపబడి దేవుని బిడ్డలముగా ఉంటామో అయినప్పటికీ కూడా సాతాను యుక్తి గలవాడు గనుక వాడి యుక్తిని అనుక్షణము కనిపెట్టుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. మనము దేవుని యొక్క సన్నిధిని ఎంత మంచిగా కలిగి ఉంటామో అలాగుననే ఏ పరిస్థితిలో ఏ విషయంలో సాతాను పడవేస్తూ ఉన్నాడు. చీకటి కార్యములు మనలోనికి ప్రవేశిస్తూ ఉన్నాయి, దెయ్యపు శక్తులు శోధిస్తూ ఉన్నాయని మరి పావురము వలె నిష్కపటముగాను పాముల వలె వివేకముగా ఉంటూ మన పరిశుద్ధతను అనుక్షణము కూడా కాపాడుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. ఇది పాపము అని తెలియకుండానే సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపముతో మరి సాతాను పడద్రోసేటువంటి వాడై ఉన్నాడు కనుక అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. మరి నేను అనుకుంటూ ఉన్నాను, ఈ కాలంలో పరిశుద్ధులైనటువంటి వారిని, దేవుని పిల్లలైనటువంటి వారిని కూడా సాతాను మరి సెల్ ఫోన్ వలన మరి అలాగునే మరి సెల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉన్నామనేటువంటి అపోహలో మరి సమయమంతా కూడా వృధా చేయటం వలన దేవుని పిల్లలైనటువంటి వారిని కూడా అనేక విషయాలలో మోసము చేర్చి ఉన్నదని భావిస్తూ ఉన్నాను. అయినప్పటికీ దేవుని పిల్లలారా, మీ జ్ఞానమునకు ప్రభు తెలియచేయను గనుక సాతాను యుక్తి ఏ విధముగా మీ పట్ల పనిచేయచ్చు ఉన్నదో గమనించుకుని మరి పరిశుద్ధతను కాపాడుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తప్పక సహాయము చేయవారై ఉన్నారు. రెండవ మాట ధ్యానం చేసుకుందాము, భక్తి. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మరి 5వ అధ్యాయము 22వ వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. యథార్థమైనటువంటి భక్తి మనము కలిగి ఉండవలెను. చూడండి, పైకి భక్తిగా ఉండడం కాదు, కానీ దేవుని పిల్లలారా, మరి యథార్థమైనటువంటి భక్తి, నిజమైనటువంటి భక్తి, అంతరంగములో దేవుని మీద ప్రేమ, మరి భక్తిని మనము కలిగి ఉండాలి. చూడండి, సాతాను యుక్తి కలిగినటువంటి వాడు కనుక దేవుని పిల్లలమైనటువంటి మనము మన భక్తిని మనము కాపాడుకునవలసినటువంటి వారమై ఉన్నాము. చూడండి, ప్రతి దినము భక్తి ఏ విధముగా వస్తుంది? దేవుని యొక్క సన్నిధిలో గడిపినప్పుడు. మరి మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా సన్నిధిలోనికి వచ్చి సన్నిధిలో మోకరించి సన్నిధిలో ప్రార్థించి మరి దేవుని యొక్క శక్తిని మనం పొందుకొని ఉన్నప్పుడు మన భక్తిని మనము కాపాడుకునేటువంటి వారముగా ఉంటాం. మూడవ మాట వ్యక్తి. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనంలో యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. చూడండి, ఒక్క వ్యక్తిని ప్రభువు గుర్తించగలిగినటువంటి దేవాది దేవుడు. చూడండి, మన యొక్క పరిస్థితి అంతా కూడా ఎరిగినటువంటి దేవుడు జక్కయ్యతో అంటూ ఉన్నాడు. అతని యొక్క ఆశను ఎరిగినటువంటి ప్రభువే సెలవిస్తూ ఉన్నారు, జక్కయ్య చెట్టు దిగిరా, నేను నీ ఇంటిలో బస చేయవలసి ఉన్నది. ప్రభు ఆ గృహంలోనికి వెళ్ళిన తర్వాత ఆ గృహంలో రక్షణ వచ్చింది. జక్కయ్య జీవితంలో, జక్కయ్య అంతరంగంలో పశ్చాత్తాపం వచ్చింది. అదేవిధముగా నతానియేలును పేరు పెట్టి పిలిచి ఉన్నటువంటి దేవాది దేవుడై ఉన్నారు. అలాగనే మన యొక్క పరిస్థితిని ఎరిగి మరి మనలను వ్యక్తిగతముగా ఆయన ఎరిగినటువంటి వారై ఉన్నారు. చూడండి, ఈ మాటలు వింటూ ఉన్నటువంటి మీరెవరో నాకు తెలియదు. అలాగనే మరి దేవుని పిల్లలారా, మీరు ఒక్కటే గమనించండి, మీ వ్యక్తిగతమైనటువంటి స్థితి అంతా కూడా అది శ్రమ అయినను, అది పాపస్థితి అయినను, మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో మీ వ్యక్తిగత జీవితము ప్రభువునికి తెలుసు. మీ గృహంలో మీ తల్లిదండ్రులకు మీ వ్యక్తిగత యొక్క పరిస్థితి తెలియకపోవచ్చు, మీతో సహవాసం చేసేటువంటి వారికి మీ వ్యక్తిగతం తెలియకపోవచ్చు, మీతో కూడా ఉండేటువంటి వారికి మీతో మరి మీలో మరి ఒకరిగా ఉండేటువంటి వారికి కూడా మీ వ్యక్తిగత విషయాలు తెలియకపోవచ్చు, మీ అంతరంగం తెలియకపోవచ్చు. కానీ ఒక వ్యక్తిని వ్యక్తిగా గుర్తించి మరి అంతరంగం ఎరిగినటువంటి ప్రభువు మీతో సెలవిచ్చుచు ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, మిమ్మల్ని రక్షించడానికి ప్రభువు ఇష్టపడుతూ ఉన్నారు, మీతో సహవాసం చేయడానికి ప్రభు ఇష్టపడుతూ ఉన్నారు. ప్రభు కృప మీకు తోడుగా ఉంటుంది. నన్నెవరు గుర్తిస్తారని అనుకుంటూ ఉన్నారేమో దేవుని పిల్లలారా, ప్రభు యొక్క హృదయములో అంతరంగములో మనలను ఒక్కొక్కరిగా ఆయన గుర్తించి ఆయన ఆశీర్వదించు వారై ఉన్నారు. లక్షల మందిలో ప్రార్థన చేసినప్పటికీ కూడా ఒక్కరిగా మనల్ని ఎరిగినటువంటి దేవుడు గొప్ప దేవుడై ఉన్నారు. ఈ విషయమును మీరు గమనించండి. నేను నిన్ను విడవను, ఎడబాయను అని మనతోనే ప్రభు సెలవిచ్చి ఉన్నారు. మనము ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. నాలుగవ మాట శక్తి. ఆది కాండము 7వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. అబ్రాహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. చూడండి, 99 ఏండ్ల వాడై ఉన్నప్పుడు అబ్రహాము గారితో నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప శక్తి. ఆయన మరి శక్తివంతుడై ఉన్నాడు. ఆయన ఏ కార్యమైనను చేయడానికి ఆయనలో శక్తి ఉన్నది, ఆయనలో ప్రభావం ఉన్నది, ఆయనలో బలం ఉన్నది. కనుక మరి ఆయన శక్తిని నమ్మని బుద్ధి మనలో నుండి ప్రభువు తన యొక్క పరిశుద్ధాత్మ చేత మరి తీసివేయును గాక. చూడండి, ఆయన శక్తివంతుడు. అబ్రహాము గారికి 100 ఏండ్ల వయసులో మరి కుమారుని అనుగ్రహించి ఆ కుమారుని ఆశీర్వదించినటువంటి దేవుడే మీ పట్ల కూడా గొప్ప కార్యమును ఆయన తప్పక జరిగించు శక్తివంతులై ఉన్నారు. కనుక ఆయన సన్నిధిలో ప్రార్థించండి, మీ అంశం ప్రభువునికి చెప్పండి, తప్పనిసరిగా ఆయన నెరవేర్చు వారై ఉన్నారు. చూడండి, ఐదో మాట సూక్తి. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం 13వ వచనములో, ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. దేవుని పిల్లలైనటువంటి వారికి పరిశుద్ధ గ్రంథములో నుండి అలాగనే ఆత్మీయ స్థితిలో అనుక్షణము జ్ఞాపకం చేసుకునవలసినటువంటి మాట ఏమిటి అంటే, ఆ దినమైనను ఆ గడి అయినను మీరు ఎరుగరు గనుక మెలకువగా ఉండండి. ఆయన త్వరగా రానై ఉన్నారు గనుక మీరు మెలకువగా ఉండండి. ఇదే సూక్తి అండి, ఇదే మనము అనుసరించవలసినటువంటిది. చూడండి, మరణాత అని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన త్వరగా వస్తారని, మరణాతాన్ని సలాము చేస్తూ ఉన్నప్పుడు ఆయన త్వరగా వస్తారని, మనం ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన త్వరగా రానై ఉన్నారని, ప్రభువైన యేసు త్వరగా రమ్ము అని మరి సిద్ధపడినటువంటి వధువు సంఘముగా ప్రభు కొరకు ఎదురు చూడవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ దినం మనకు తెలియదు, ఆ గడియ మనకు తెలియదు. మనము మెలకువగా ఉండి ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఇదే మనము నేర్చుకొనవలసిన సూక్తి అయి ఉన్నది. చూడండి, ఆరో మాట ముక్తి. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 14 వచనంలో, జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలో ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. గమనించండి, ఏదెను తోటలో నుండి ఆదాము అవ్వలు దూరపరచబడి జీవవృక్షమునకు దూరముగా వెళ్ళిపోయి ఉంటే పరిశుద్ధుడైనటువంటి ప్రభువు, ప్రాణమిచ్చినటువంటి ప్రభువు, జీవవృక్ష ఫలములను భుజింపచేసేటువంటి ప్రభువు మనతో సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణంలో ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుక్కుని వారు ధన్యులై ఉన్నారు. దేవుని పిల్లలారా, దేవాది దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నటువంటి మాట, మన వస్త్రములను ఉతుకుకుంటూ, అనగా మన యొక్క జీవితంలో పరిశుద్ధతను కాపాడుకుంటూ, ప్రభు ఇచ్చినటువంటి రక్షణను కాపాడుకుంటూ జీవవృక్షమునకు హక్కు గల వారమై ఇట్టి ముక్తిని మనము సంపాదించుకోవలసిన వారమై ఉన్నాం. ఏదెను తోటలో ఆదాము అవ్వలు పోగొట్టుకున్నటువంటి ముక్తిని మనము సంపాదించుకునవాలి. చూడండి, ఏడో మాటను మనం ధ్యానం చేసుకుందాం. ఆసక్తి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం చదువుకుంటే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల గలవారై ఉండుడి. చూడండి, మనము 7 మాటలను ధ్యానం చేసుకున్నాం. మొదటి మాట యుక్తి, రెండవ మాట భక్తి, మూడవ మాట వ్యక్తి, నాలుగవ మాట శక్తి, ఐదవ మాట సూక్తి, ఆరవ మాట ముక్తి, ఏడవ మాట ఆసక్తి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక. నిజంగా చెప్పండి దేవుని పిల్లలారా, మొదటి ప్రేమ ఉన్నదా? ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచన చేయండి. ఏ పని చేస్తూ ఉన్న పాటలే మీ అంతరంగంలో తిరిగేవి కదా. దేవుని యొక్క వాక్యమే మీ అంతరంగంలో నుండి వచ్చేది కదా.
దేవాది దేవుని యొక్క సన్నిధిలోనికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అని ఆశతో ఎదురు చూసేవారు కదా. ఇప్పుడుందా అండి ఆశ? ఇప్పుడుందా అండి ఆసక్తి? ఇప్పుడుందా ఆ ప్రార్థన మీద పట్టుదల? మరి మోకరిస్తే గంటలు గంటలు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించేటువంటి పరిశుద్ధులు కూడా ప్రార్థనా జీవితమును పోగొట్టుకున్నారు. మరి పరిశుద్ధతను పోగొట్టుకుంటూ ఉన్నారు, ఆసక్తిని పోగొట్టుకుంటూ ఉన్నారు. మరి భక్తి పరులుగా పిలువబడేటువంటి వారు కూడా, దైవజనులుగా పిలువబడేటువంటి వారు కూడా, మరి అలాగనే మరి ఎంతో అనుభవం కలిగినటువంటి పరిస్థితుల్లో నుండి దాటుకుని వచ్చి ఆత్మీయ స్థితిలో వారు నిలవబడుటకు మాత్రమే కాక అనేక మందిని మరి ఆత్మీయ స్థితిలో బలపరిచినటువంటి వారు కూడా పడినటువంటి పరిస్థితుల్లో ఆసక్తి విషయంలో మరి మందము కలిగి మాంద్యులై మరి కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నారు. దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచన చేయండి. మొదటి ప్రేమ కలిగి ఉండండి. పడినటువంటి స్థితిలో నుండి మరలా లేవండి. ప్రభు లేవనెత్తుటకు సిద్ధముగా ఉన్నారు. ప్రార్థన చేయండి. ప్రభు త్వరగా రానై ఉన్నారు. ఆయన ప్రభువు మరి మనల్ని రక్షించి మనల్ని విడవక ఎడబాయక నడిపించి వారై ఉన్నారు. కనుక దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉండాలి. మరి పట్టుదల కలిగి ఉండాలి, పరిశుద్ధతను కలిగి ఉండాలి, దైవరోషం కలిగి ఉండాలి. దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఏదో దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నాంలే, ఏదో ప్రార్థన చేస్తూ ఉన్నాంలే, ఏదో ఆరాధనకు వెళుతూ ఉన్నాంలే, ఏదో అయిపోతుందిలే భక్తి, మరి నాకు ఈ బ్రాండ్ ఉందిలే, మా యొక్క సంఘానికి ఈ విధమైనటువంటి పరిస్థితి ఉన్నదిలే, నా విశ్వాస జీవితంలో ఇలాంటి అనుభవాలు ఉన్నాయిలే, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మర్చిపోతూ ఉన్నారు. నేనంటే ఇది, నేనంటే అది, మా సంఘం అంటే ఇది, మా యొక్క పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి, నా సాక్ష్యం ఇంత గొప్పది. ఇది కాదండి. ప్రతి క్షణము కూడా దేవుని యొక్క సన్నిధిలో మనము నిలబడవలసిన వారమై ఉన్నాం. ప్రతి క్షణము కూడా మనల్ని మనము సరిచేసుకుంటూ మరి ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుచు ఆత్మావేశముతో అనేక మందిని సిద్ధము చేసేటువంటి వారముగా మనము ఉండవలసిన వారమై ఉన్నాం. గనుక ఆసక్తి విషయంలో మాంద్యులు అవ్వద్దు, ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి అని ఏడో మాటలు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. గనుక ఈ 7 మాటల వలన మన యొక్క ఆత్మీయ స్థితిలో వృద్ధి చెందుతూ మనల్ని మనము సరిచేసుకుంటూ రాకడకు సిద్ధపడేటువంటి ధన్యత పరిశుద్ధుడు ప్రాణమిచ్చినటువంటి ప్రభువు, రానైనటువంటి ప్రభు మనకు దయచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన తండ్రి, ఈ మాటలు విన్నటువంటి మీ పిల్లలైనటువంటి వారిలో మీ కృప అనుగ్రహించి వారికి ఉన్న ప్రతి అవసరతలు మీరు తీర్చి మీ రాకడి కొరకు మమ్ములను సకల పరిశుద్ధులను సిద్ధము చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ యొక్క దేవుని యొక్క మాటలు అనేక మందికి share చేయండి. మరి ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. God bless you.